హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకునే దోశ పదే పది నిమిషాల్లో అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది ఈ దోశ వచ్చేసి. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా చేయండి. ఇది ఏం దోశనో తెలుసా? స్టీమ్ దోశ. ఇంకా ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. అది ఏంటో తెలుసా? స్టీమ్ దోశ అయితే చేయబోతున్నాను. చిరంజీవికి ఎంతో ఇష్టం అంట ఇది కూడా. మరి ఆ స్టీమ్ దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్ట్రీమ్ దోశ అయితే చేయబోతున్నాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చిరంజీవి గారికి కూడా చాలా ఇష్టం అంటే ఈ దోశ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నేను బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. మీరు ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే మీరు అంత అయితే తీసుకోవాలన్నమాట కప్పుల కొలత ప్రకారము. ఇంకా ఎంత అనేది మీరు దాన్ని బట్టి అయితే తీసేసుకోవాలి. నేను ఒక పెద్ద కప్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి అయితే వేసుకుని దీన్ని బాగా నానేసుకోవాలన్నమాట ఒక పది నిమిషాలు. చాలా కొత్తగా ఉంటుంది దోశ, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము ఒక కప్పు తీసుకున్నాం కదా, మునిగే వరకు నీళ్ళు అయితే వేసేసుకోవాలి చూడండి. మునిగే వరకు నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకుందాము. ఒక కప్పుకి నేను ఒక కప్పు అయితే తీసుకున్నాను అనమాట నీళ్ళు. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది ఒక కప్పు వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు పది నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మరి ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇక్కడ వచ్చేసి పోహా అండి, అటుకులు అయితే తీసుకున్నాను. ఏ కప్పుతో మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పోహా అయితే తీసుకోవాలి. అటుకులను వచ్చేసి ఇలా హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకోవాలి. నేను ఈ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నాను కదా, అదే కప్పుతో అదే కప్పుతో హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకోవాలి అండి. వీటిని బాగా కడిగేసుకొని రెండు మూడు సార్లు ఓ రెండు సార్లు కడిగేసుకొని, అటుకులు కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట, కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా బాగా కడిగేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే తీసుకోవాలి అండి. ఒక కప్పు పెరుగునైతే వేసుకుంటున్నాను ఈ అటుకుల్లోకి వచ్చేసి. మరి అంత గట్టిగా ఉండాల్సిన పని అయితే లేదు.
ఇలా అటుకులు వేసే అటుకుల్లోకి పెరుగు వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని వీటిని కూడా ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాము. విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని కూడా ఒక పది నిమిషాలు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నా అండి. ఇంకా ఎప్పట్లాగే ఒకేలాగే చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలను వచ్చేసి. హైలో పెట్టుకునే దానికంటే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పెల్ పల్లీలు వేగిన తర్వాత ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అట్లాగే కొంచెం నూనె అనేది వేసుకొని మగ్గించుకుందాము. ఇలా ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి చూడండి. ఇలా వేసుకొని కొంచెంసేపు మరీ మగ్గించుకుందాము. ఇలా ఇంకా అన్ని చల్లారిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొన్ని పప్పులు పల్లీలు అయితే వేసేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు నీళ్ళు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని పట్టేసుకున్నా చూడండి. ఇంకా నేనైతే నీళ్ళ చట్నీలా చేసుకున్నాను. ఇలా ఈ విధంగా చట్నీకి తర్వాత అయితే పెట్టేసుకున్నా చూడండి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటాయి, అటుకులు కూడా నానింటాయి అనమాట. ఇంకా ఇప్పుడు అవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇంకా పది నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు మనం అటుకులు కూడా చూద్దాము నానిందో లేదో. చూసారు కదా, మనకి అటుకులు కూడా నానిపోయాయి, ఇలా గట్టి పడాయి పడ్డాయి అనమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి మనము నానబెట్టుకున్న ఈ బొంబాయి రవ్వని వేసేసుకోవాలి. కొంచెం అది కొంచెం ఇదైతే వేసేసుకోవాలి చూడండి ఇలాగా. ఇప్పుడు కొంచెం అటుకులదైతే వేసుకుందాము. ఇలా వేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకా ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. సేమ్ ఇంకా మనం ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో అలాగే కొంచెం బొంబాయి రవ్వ అలాగే అటుకులు కొంచెం అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా అంత పిండిని కూడా ఈ విధంగా పట్టేసుకోవాలి చూడండి. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం చక్కెర అయితే వేసుకోండి, కలర్ వస్తుంది అనమాట బాగా. అలాగే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాము. మీరు కొంచెం అయితే ఒకేసారి పట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ అంతా నిమ్మరసం అయితే తీసుకోవాలి చూడండి. అంటే పిండిని బట్టి కొంచెము ఇలా ఒక నాలుగు స్పూన్లు నిమ్మరసం అయితే వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ అయితే పట్టించండి నాకైతే. ఇలా హాఫ్ నిమ్మ చెక్కనైతే తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ తీసుకున్న చూడండి. ఇలా వంట సోడా సోడా వేసిన తర్వాత చూసారు కదా ఎలా పొంగుతుందో. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా కలుపుకున్న దాన్ని ఇందులోకి అయితే వేసేసుకోవాలి చూడండి. మనకు పిండి బాగా పొంగినట్టు అవుతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. కొంచెం నీళ్ళు అనేది తక్కువ చూసుకొని వేసుకోండి, నాకు కొంచెం ఎక్కువ అనమాట. చూసారు కదా ఇలా జారుగా ఉంది, కొంచెం తక్కువ అయితే వేసుకోండి. ఇలా వేసేసుకొని ఇంకా ఇప్పుడు వెంటనే మనం దోశలు వేసేసుకోవడమే. ఇంకా మళ్ళీ కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇంకా స్టీమ్ దోశలు అయితే వేసేసుకుందాము. చూసారు కదా మనకు పులిసినట్టు అవుతుంది అనమాట పిండి వచ్చేసి. ఇంకా దోశలు అయితే వేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకుని చూడండి, పెన్నం అయితే వేడెక్కుతుంది. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసేసుకోవాలి అండి. వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి వేసుకునేటప్పుడు. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా దోశ వేసేసుకుందాం. ఇలా ఒక గరిట పిండి వేసుకోవాలి అండి. ఇలా వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా జస్ట్ ఇలా అనుకోవాలి, మరి ఎక్కువ అనుకోకూడదు. వేసుకొని ఇప్పుడు హైలో పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎలా బబుల్స్ అయితే వస్తున్నాయో. దోశ చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది ఈ దోశ వచ్చేసి. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేసుకుందాం పైన. ఇలా కొంచెం పిండి ఆరిపోయిన తర్వాత పైన ఇలా నూనె అనేది వేసుకోవాలి. మీకు నూనె వద్దు అంటే వేసుకోకుండా పర్లేదు, అలా అయినా కూడా వస్తాయి. ఇలా నూనె అనేది వేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. చూసారు కదా కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకోటి కొంచెం ఒక స్పూన్ అంతా చక్కెర వేసుకోండి, కలర్ అనేది బాగా వస్తాయి అన్నమాట. ఇలాగా ఇలా రెండు సైడ్ల బాగా కాల్చేసుకుందాం. ఇంకా ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే చూడండి. ఇంకా అంతే, రెడీ అయిపోయింది స్టీమ్ దోశ అయితే. ఇంకా ఎలా వేసుకున్నామో సేమ్ అలాగే వేసుకోవాలి అండి. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. కలుపుకొని ఒక గరిట పిండి తీసుకొని ఇలా వేసేసుకోవడమే, ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకూడదు. చూసారా ఎంత బాగా బబుల్స్ వస్తున్నాయో. ఇంకా వేసుకున్నాక హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకుందాం పైన.
ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడం. చూసారు కదా ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే ఇంకా అంతే అండి. స్టీమ్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. దోశలు కూడా రెడీ అయిపోయాయి చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే దోశలు అయితే రెడీ. ఇంకా టేస్ట్ చూసేస్తాను ఎలా ఉందనేది. ఇంకా మనం చేసుకున్న చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా ఎంత బాగుందో, చూసారా కలర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు కదా గుల్ల గుల్లగా చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది ఈ దోశ వచ్చేసి. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ స్టీమ్ దోశను వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ స్టీ స్టీమ్ దోశలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.